ఇప్పుడు చెప్తున్నారు బాగానే ఉంది, కాకపోతే ఒకసారి అక్కడికి వెళ్ళి చూసి ఎట్లా తయారవుతున్నాయి, ఇట్లా ఉంది వైండింగ్ వైర్ ఇట్లా పెడుతున్నారు అనేసి మొత్తం చూసి కంపెనీలో మొత్తం చూసి చెప్తే ఇంకా బాగా మీకు తెలుస్తూ ఉంటుంది కదా, తెలుస్తుంది కదా. సార్ ఒక రెండు మాటలు ఏమన్నా
చెప్పడం బాగా చెప్పాలి దాన్ని.
చెప్తారు చెప్తారులే.
ఏమంటారు?
ఏయ్ తెచ్చుకో మోటార్ నువ్వు.
ఆక్వారా?
ఆక్వా కాదు, టారో.
టారనా?
టారో టారోటెక్స్
టార్ అది పర్లే కానీ
టారో అంటే అదో ఆడ మోటార్లు చూడు ఆడికి పోయి ఏమి.
హలో టారోనేలే
కోయంబత్తూర్కి వెళ్ళిన తర్వాత ఇంకా బాగా
కోయంబత్తూరు అందరూ మిమ్మల్ని అందరూ పిలిచిపోతాంలే, బస్సు మాట్లాడతా.
పిలిచపోయినావులే నువ్వు నువ్వు విచిత్రంగా చెప్తాంటావు అన్ని. కోయంబత్తూరు
ఏ రావా, బస్సు పెట్టరు సార్, రేపు వచ్చారు వీళ్ళందరూ.
కోయంబత్తూర్ అయితే ఈషా ఫౌండేషన్.
కోయంబత్తూరు కంపెనీకి పిలిచిపోవారు, ఊరికే చెప్తారు వీళ్ళకి ఏంది.
అర్సా అర్సా.
దానివల్ల కొంచెం మోటార్లకి
లేదులే, నేను చెప్పి పంపించలే మీకు అందరినీ.
అనేది జరుగుతూ ఉంటుంది.
నువ్వు పోతే చాలు ముందు అసలు నువ్వే తెలుసా?
చెప్తారు కోయంబత్తూరు పిలిచిపోయే వీళ్ళు. అక్బర్ భాయ్ ఆదలా ఆదలా
బా
నాతో బాగుందా? పొద్దున్న సాయంత్రం వరకు అని ఏమో.
కొంగలు వాళ్తాను, నీళ్లు తోడుకొని కొంగలు వాళ్ళకి ఇదే సరిపోయింది.
ఆహా, నీళ్ళు తోడుతాడు
నేనే నువ్వే బాగా ఇంత చేసినావు వ్యవసాయము.
మనం సెట్ కాదులేదు.
వాళ్ళ ఆయన ఏం చెప్తాడు అంతా వీడే యూత్.
సాగండి బా, చెప్పేది విన్నారు, చెప్పేది విన్నారు.
మైక్ మైక్
అది ఏముంటుంది వాళ్ళ ఆదాయాలు కదా వాళ్ళు.
ఆదాయాలు అందరూ అందరులే బా. ఓ
ఎట్లా ఎవరు ఆదాయం వాళ్ళది మనం అనద్దు.
అది
వచ్చినా పలకరించినాం మనం.
అది నల్లగా ఉంటాయి స్పీకర్ అంటే.
వాళ్ళని ఎత్తు ముందు, వాళ్ళని ఎత్తు,
ఎవరి ఎత్తినా ఎత్తినా బా ఇల్లు
మమ్మల్ని కాదు ఎత్తాల్సింది.
అంతేలే ఇప్పుడు మనం
ఎత్తినా నిన్న ఎత్తినా.
పనికిరా వాళ్ళని ఎత్తు స్వామి నువ్వు.
ఎత్తా ఎత్తా.
ఏం
కంపెనీలో చూసి మాట్లాడుతున్నాడు.
చిన్నది ఒకటి మైక్ పెట్టితే
పోయా అడిగంట పోయా.
ఈడప్పుడు ఏడు పంపించాలి, యూట్యూబ్లో అప్లోడ్ చేయొచ్చా?
ఆడికి కోయంబత్తూరు పంపించా.
యూట్యూబ్లో పెడతా, అప్లోడ్ అప్లోడ్ చేసి.
అనేసి. అందుకనేసి మనం చేంజ్ ఓవర్ వాడుతూ ఉండాలి.
ఇటు తిరిగి సత్యం అన్న.
అలాంటప్పుడు చేంజ్ ఓవర్ వాడితే ఫేజ్ పొక్కిలేసినా కూడా ఏం కాదు. ఇంకా ఏంటంటే సింగిల్ ఫేస్ ప్రివెంటర్లు కానీ ఆటో స్టార్ట్లు కానీ అవి ఖచ్చితంగా యూజ్ చేయాలి. ఇప్పుడు మనం సింగిల్ ఫేస్ ప్రివెంటర్ యూజ్ చేస్తుంటాము. ఎందుకు? అది ఒకసారి త్రీ ఫేస్ నుంచి టూ ఫేస్కి వచ్చినప్పుడు కట్ అవ్వాలనేసి మనం సరిగ్గా వాడలేనప్పుడు ఏంటంటే టూ ఫేస్ త్రీ ఫేస్ నుంచి ఒక్కసారి టూ ఫేస్ వచ్చినప్పుడు మోటార్ కాలిపోవడం జరుగుతుంది.
మంచిగా భయ్యా.
అప్పుడు ఏమవుతుందంటే రెండు కాయిల్స్ బాగుంటాయి, ఒక కాయిల్ తిరిగిపోతుంది.
వసలే భయ్.
దానికనేసి మళ్ళీ మళ్ళీ రిపేర్ తీయించుకోవడం కానీ కాయిల్ తీసుకోవడం కానీ ఉంటుంది.
సేపు పెట్టద్దు, నువ్వే అది పెడతాం ఫుల్ వీడియో, షార్ట్ ఫిలిం కాదు.
అందుకనేసి మనం సరిగ్గా వాడుతూ ఉండాలి కేబుల్స్ కానీ ఏమైనా కానీ.
ఇప్పుడు అప్పుడే చేస్తాడు, ఇప్పుడే పెడతా.
ఇప్పుడు మనము రోజు మనకు మోటార్ అవసరం ఉంటుంది, అవసరం లేకుండా ఉంటుంది.
ఐదున్నర అయింది, ఇప్పుడు పెట్టాలా యూట్యూబ్లో.
అవసరం ఉన్నా లేకున్నా కానీ ప్రతిరోజు ఐదు నిమిషాలు వాడాలి. ఇప్పుడు మన బైక్ ఉంది, పద్దెనిమిది ఫీట్ల మన బైక్ కన్నా సెల్ఫ్ స్టార్ట్ చేస్తే అవ్వదు, ఎందుకంటే అది చలికి అనేసి ఉంటుంది. మనం కిక్కర్ కిక్కర్తో స్టార్ట్ చేస్తే స్టార్ట్ అవుతుంది. అలానే మోటార్ కూడా అంతే, చలికి అది నీళ్ళలో ఉంటుంది కాబట్టి ప్రతిరోజు కనీసం మనకు అవసరం ఉన్నా లేకున్నా కానీ ఐదు నిమిషాలు వాడుతూ ఉండాలి. లేకుంటే కన్నా అది స్ట్రక్ అయిపోవడం కానీ, అంటే ఆన్ సరిగ్గా ఆన్ కాకపోవడం కానీ అలానే జరుగుతూ ఉంటుంది. అందుకనేసి మనం ప్రతిరోజు మనకు అవసరం ఉన్నా లేకున్నా కానీ ప్రతి ఐదు రోజుకి ఐదు నిమిషాలు వాడుతూ ఉండాలి మోటార్ అనేది. దానికోసం అది వాడుతూ వాడితే ఏం జరుగుతుందంటే లైఫ్ పెరుగుతూ వస్తుంది మోటార్. మనకు అప్పుడు రావాల్సిన ఐదేళ్ళు రావాల్సిన ఆరేళ్ళు కానీ ఎనిమిదేళ్ళు కానీ ఖచ్చితంగా వస్తుంది మోటార్. ఇంకొకటి మనం అందరూ ఇప్పుడు ట్యాక్స్ అక్వాటెక్స్
రావడంలే.
ఇప్పుడు అది పంతొమ్మిది వందల యాభై ఆరులో వాళ్ళకి ఇద్దరు కొడుకులు ఉండేవారు.
నీదేది?
ఒకరేమో వచ్చేసి టారోటెక్స్ అనేది విడిపోయారు ఇద్దరు అన్నదమ్ములు ఇద్దరు.
జియోనే.
ఒకరేమో టారో తీసుకున్నారు, ఒకరేమో అక్వాటెక్స్ తీసుకున్నారు. ఇప్పుడు మా దాంట్లో అన్నీ ఉన్నాయి టారోలో.
నాది రాలేదే.
ఇప్పుడు మీరు అన్నట్టుగా అక్వాటెక్స్లో ఏమేమి ఉన్నాయో మా దాంట్లో కూడా అవే ఉన్నాయి. ఇప్పుడు మా దాంట్లో టారోటెక్స్లో రెండు సంవత్సరాలు రెండు సార్లు వారంటీ ఉంటుంది. అది ఏది పోయినా కానీ, అది కాలిపోయినా కానీ, మోటార్కి ఏమైనా ఇంపెల్లర్లు పోయినా, డిఫ్యూజర్లు పోయినా, ఏది పోయినా కానీ, అది ఎంత రేట్ అయినా కానీ రెండు సంవత్సరాల్లో ఎంత పెట్టుబడి పెట్టినా కానీ, అది లక్ష రూపాయలు అయినా కానీ యాభై వేలు అయినా కానీ ఫ్రీగా చేసిస్తుంది రెండు సంవత్సరాలు రెండు సార్లు. అది మీరు ఒకసారి అక్వాటెక్స్ మంచిది అనుకుంటుంటారు, కానీ మాది కూడా మంచిది. ఎందుకంటే వాళ్ళ దాంట్లో కాలిపోయినా కానీ బయట ఈ పంపు ఇప్పుడు మీరు చూసుకున్నప్పుడు ఏదైనా కానీ మీకు స్పేర్ బాధే ఉండదు మా కంపెనీలో. ఇంకొకటి ఏంటంటే వందకు తొమ్మిది తొంభై శాతం మా కంపెనీ మోటార్లు ఖచ్చితంగా నీటి శాతం ఎక్కువగా వస్తాయి వేరే కంపెనీతో పోల్చుకుంటే కనుక.
కిరణ్ రా అయ్యే టైపరా
పది మందిలో తొమ్మిది మంది మా మోటార్లు మంచివని నిర్ధారణకు వచ్చారు.
పచ్చిపాట తీచాబా
కొత్తగా ఒకటి starter starter starter
పచ్చిబా.
three phase starter ఇది కొత్తగా వచ్చింది త్రీ ఫేస్ స్టార్టర్. ఇది ఏంటంటే ఒకటి ఏడున్నర single phase starter, three phase starter.
విషన్ భాయ్ उसे किरण याद है देता
అది ఏ దానికైనా కానీ, ఫైవ్ మోటార్లకైనా కానీ, చెరువులో మోటార్లకైనా కానీ, సబ్ సబ్మెర్సిబుల్ మోటార్లు అయినా కానీ మూడు దానికి ఒక్కోసారి ఇండస్ట్రీ మోటార్లు ఉంటాయి, ఏమంటారు బేర్ బేర్ మోటార్లు అంటే బేర్
यहाँ देता।
కోయంబత్తూర్ చెప్పదు ఈడు కిరణ్.
మోటార్లు గ్రానైట్ రాళ్ళు ఉంటాయి, దాన్ని కట్ చేయడానికి వాడుతుంటారు బేర్ మోటార్లు. లేదంటే అది టెక్స్టైల్ ఇండస్ట్రీ కాటన్ సంబంధించిన దానికి వాడుతుంటారు బేర్ మోటార్లు, దానికైనా ఇది సరిపోతుంది. ఇప్పుడు ఏంటంటే ఒక హెచ్పి నుంచి ఏడున్నర హెచ్పి వరకు పోతుంది. దీంట్లో ఎలా అంటే మన వోల్టేజ్ ఉంటుంది, వోల్టేజ్ మనకు అప్ అండ్ డౌన్ అవుతుంటాయి. ఇప్పుడు మన ఏరియాలో వోల్టేజ్ కన్నా మూడు వందల యాభై అట్లా వస్తుంది అనుకోండి, మూడు వందల యాభై నుంచి నాలుగు వందల ఇరవై రన్ అవ్వాలనుకుంటే మన మొబైల్ సెట్ చేసుకోవచ్చు. లేదా మొబైల్ మాకు రాదు అనుకుంటే కన్నా ఇక్కడ మాన్యువల్గా ఇక్కడ సెట్ చేసుకోవచ్చు. ఇది మాన్యువల్గా ఏంటంటే ఇక్కడ ఆన్ ఆఫ్, ఇది ఇది మన వోల్టేజ్ అప్ అండ్ డౌన్ చేసుకోవచ్చు. ఇది ఎంటర్ బటన్, బ్యాక్ బటన్. ఇది అవి కాకుండా మొబైల్ ఫోన్తో కూడా ఆపరేట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మన అందరి దగ్గర స్మార్ట్ ఫోన్ ఉంటుంది. స్మార్ట్ ఫోన్ లేదు అనుకుంటే కీప్యాడ్ ఫోన్ ఉంటుంది. కీప్యాడ్ ఫోన్ ఎలా రా అనుకుంటే కీప్యాడ్ ఫోన్లో కూడా మనం వాడుకోవచ్చు. స్మార్ట్ ఫోన్ ఇంటి దగ్గర నుంచి ఆపరేట్ చేసుకోవచ్చు. అలానే ఇది దీంట్లో డ్రై రన్ అని ఉంటుంది. డ్రై రన్ ఎలా అంటే రింగ్ తక్కువ ఉన్నప్పుడు మనకు ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది. ఇప్పుడు మనం డ్రై రన్ తొమ్మిది యాంపియర్లు కానీ పది యాంపియర్లు పెట్టుకుంటే కన్నా ఆటోమేటిక్గా డ్రై రన్ పది యాంపియర్స్ తిరిగినప్పుడు ఆటోమేటిక్ కట్ అయిపోతుంది. మనకు సెట్ చేసుకోవాల్సిన అవసరమే ఉండదు.
బాగున్నా బాగున్నా తొందర బాగుండదా?
దీంట్లో ఏంట్రా అంటే అన్నీ దీంట్లోనే ఉంటాయి. అమ్మీటర్ కానీ ఓమ్ మీటర్ కానీ రిలే సెట్టింగ్ కానీ అన్నీ మనం మాన్యువల్గా సెట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మన ఇంటి దగ్గర మూడు వందలు వోల్టేజ్ వస్తుందంటే మూడు వందలు సెట్ చేస్తే కానీ మూడు వందలతో రన్ అవుతుంది. లేదా నాకు నాలుగు వందల నుంచి నాలుగు వందల రన్ అవ్వాలంటే వోల్టేజ్ ఆ టైంలోనే రన్ అవుతుంది.
రేపా?
మూడు వందల తొంభై తొమ్మిది వచ్చినా కూడా ఇది రన్ అవ్వదు, నాలుగు వందలు వస్తేనే రన్ అవుతుంది.
వాళ్ళు ఆడికి పోతారు వాళ్ళ.
ఇంకొకటి ఇది త్రీ ఫేస్ ఉంటేనే రన్ అవుతుంది. టూ ఫేస్ ఉండి సింగిల్ కెపా అది కెపాసిటీ కానీ ఏదైనా పెట్టుకున్నా కానీ రన్ అవ్వదు.
తల్లి కాళ్ళమ్మ ఆడికి రమ్మంటారు.
ఖచ్చితంగా త్రీ ఫేస్ ఉండాలి. మీరు అనుకున్నట్టు ఎలుకలు పోతే ఏం బాధ కూడా అవసరం లేదు. దీంట్లో ఎలుకలు ఎలాంటివి ఏవి పోవు,
అప్లోడ్ చేసిన భజ
ఏమో.
గట్టి గట్టిగా ఉంటుంది.
యూట్యూబ్లో.
ఇది అది కాకుండా వాటర్ ప్రూఫ్, వర్షాలు పడినా ఏ ఉరుములు మెరుపులు పడినా కూడా ఏం కాదు.
చా, ఇది పెట్టింటే పోయింది.
పది దీనికి పది స్క్రూలు ఉన్నాయి, ఒక ఒక్క రవ్వ కూడా నీళ్ళు అదే నీళ్ళు అనేది కూడా పోదు.
వాడు ఆడనే ఉన్నాడు హైదరాబాద్.
ఇది బయట ఓపెన్గా పెట్టుకున్నా ఏం కాదు. అలాగని దొంగలు తీసుకుపోతారని బాధ కూడా ఉండదు.
ఒక్కరోజే.
ఇది దొంగలు తీసుకుపోయినా కూడా జీపీఎస్ ట్రాక్ అని ఉంటుంది, ఎక్కడ తీసుకున్నా తెలుస్తుంది మన దానికి. దీంట్లో సిమ్ కూడా ఇస్తారు. సిమ్ ఎలా అంటే ఒక సంవత్సరం ఫ్రీగా వారంటీ అదే ఫ్రీ చార్జ్తో ఇస్తుంది.
ఉదయం వాళ్ళకి
ఏ కంపెనీ ఇవ్వదు, మా దాంట్లో ఫ్రీ చార్జ్.
మామ బాగున్నాడక్క.
ఇది స్మార్ట్ ఫోన్లు కొన్న ప్రతిసారికి ఫ్రీ రీఛార్జ్. ఒక సంవత్సరం తర్వాత సంవత్సరానికి ఐదు వందలు కడితే సరిపోతుంది.
అదే ఆడికి ఫోన్ చేసినాడు
అది ఇప్పుడు మన మొబైల్కి కనీసం మూడు వందలు కట్టాల్సి వస్తుంది నెలకి, కానీ దీనికి ఐదు వందలు కడితే సరిపోతుంది.
వెంకటేష్.
సంవత్సరం వరకు రీఛార్జ్ ఫ్రీగా వస్తుంది. ఇంకోటి ఏంటంటే అంటే కరెంట్ కూడా మనం ఎలా ఇప్పుడు ఎలా అంటే రేపు మొబైల్లో మనం దీంట్లో రెండు మోడ్లు ఉన్నాయి షెడ్యూల్.
రా నువ్వు ఆటోలో రా, నువ్వు అయ్యింది రాలే కూర్చో.
మనం అంటే ఇప్పుడు ఈరోజు ఇక్కడ ఉన్నాము, రేపటి రోజు మనం ఎక్కడికైనా ఊరికి వెళ్తాము.
ఏంది మీరు కదా
అక్కడ నుంచి కూడా నాకు రేపు పదిహేను గంటలకు మోటార్ ఆన్ అవ్వాలంటే మొబైల్ ఆపరేట్ చేసుకుని రేపు పదకొండు గంటలకు నాకు కరెంట్ వస్తుంది, పదకొండు గంటలకు ఆన్ అవ్వాలంటే షెడ్యూల్ చేసుకుంటే కన్నా ఆటోమేటిక్గా మొబైల్ మీరు ఆన్ చేయాల్సిన అవసరం లేదు.
మాటిగానే ఉన్నా కానీ మొన్న మీరు ఆటో వాడు మన వాడే కదా.
పదకొండు గంటలకు ఆటోమేటిక్గా ఆన్ అయిపోతుంది మోటార్. మళ్ళీ ఒక గంట ఆన్ చేసి ఒక ఆన్ పన్నెండు కల్లా ఆఫ్ అయిపోవాలంటే సెట్ చేసుకుంటే పన్నెండు కల్లా పదకొండు నుంచి వచ్చి పన్నెండు కల్లా ఆఫ్ అయిపోతుంది. ఇంకోటి దీనికి ఫ్లోట్స్ తెలుస్తుంది అంటే ఇక్కడ డిస్ప్లే అవుతుంది.
ఏమో రాలేదు మీరు వాళ్ళంతా నేను మొన్న సార్లు ఇద్దరిని కష్టం కదా.
ఎండకు ఎలా వర్షం పడినా ఎండకు కూడా ఎలాంటి ఎలాంటి క్లారిటీ కనపడుతుంది, ఎండకు ఎలాంటి బాధ అవసరం లేదు. ఒకసారి మన మొబైల్లో కూడా సెట్ చేసుకోవచ్చు ఎలా ఏంటి అనేది. ఇది పల్లెలో సరిపోతుంది, పల్లెలో ఉన్నారు కాబట్టి మీకు ఎప్పుడు నీళ్ళు వస్తుంటాయి కాబట్టి ఇది సరిపోతుంది. లేదు దానికన్నా ఇది బాగుంటుంది.
వాడు ఏం చెప్పింది?
ఇప్పుడు మీ దానికి ఏడు మీ దానికి పది హెచ్పి పన్నెండున్నర పదహైదు కాబట్టి ఇప్పుడు ఇది సెట్ అవ్వదు. ఒకవేళ మీరు ఏడున్నర హెచ్పి కన్నా తీసుకునేట్టు కన్నా దీనికి సెట్ అవుతుంది. అది ఏదైనా కానీ కాలువ దానికైనా సెట్ అవుతుంది. అదే చెరువులో మోటార్కైనా కానీ ఇట్లాంటి మోటార్ అయినా కానీ పై మోటార్లకైనా కానీ సెట్ అవుతుంది. ఏడున్నర హెచ్పి అదే ఐదు హెచ్పి కానీ మూడు హెచ్పి కానీ ఏడు ఎలాంటి దానికైనా సరే సరిపోతుంది.
సరే మళ్ళీ
దీనికి దీనికి సిమ్ కూడా ఉంటుంది.
రెండు సంవత్సరాలు వ్యారంటీ కూడా ఉంటుంది.
సిమ్ ఫ్రీ రీఛార్జ్, మీరు ఎలాంటి రీఛార్జ్ అవసరం లేదు. స్మార్ట్ ప్యానల్ ఇది ప్యానల్ కొంటే కన్నా రీఛార్జ్ వస్తుంది, ఆటోమేటిక్గా మీరు ఆపరేట్ చేసుకోవచ్చు అనమాట. ఒకవేళ రీఛార్జ్ అయిపోతే కన్నా ఐదు వందలు సంవత్సరానికి ఐదు వందలు కడితే ఈయన దగ్గర వెళ్ళి కడితే కన్నా మళ్ళీ మీకు ఐదు సంవత్సరం వరకు రీఛార్జ్ ఫ్రీ రీఛార్జ్ వస్తుంది. అదే మన మొబైల్కి అయితే మూడు వందలు ఐదు వందలు కట్టాల్సి వస్తుంది నెలకి రెండు నెలలకైతే. దీనికైతే సంవత్సరం మొత్తం మనకి ఐదు వందల రూపాయలు.
అంటే నెలకు కూడా నలభై నుంచి యాభై రూపాయల దాకా ఖర్చు ఉంటుంది దానికి.
సంవత్సరానికి అయితే నెల యాభై రూపాయలు అయితే ఖర్చు. సెల్లుకి అయితే మూడు వేలు మూడు వేల మూడు వందల యాభై రూపాయలు నెల రీఛార్జ్ చేసుకోవాలి. నెలకు యాభై రూపాయలే.
దీంట్లో సిమ్ కూడా మరీ సపరేట్గా ఏం కొనుక్కోవాల్సింది, దీంట్లోనే సిమ్ వచ్చేసి ఉంటుంది. ఇక్కడ సిగ్నల్ వస్తే సరిపోతుంది.
ఇప్పుడు మీరు సిమ్ముతోనే ఆపరేట్ చేసుకోవాలంటే సిమ్ లేకుండా వైఫై ఉంటుంది కదా, వైఫైతో కూడా ఆపరేట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మన అపార్ట్మెంట్స్ దగ్గర వైఫై ఉంటుంది.
అడ్వాన్స్డ్ టెక్నాలజీతోని.
ఇప్పుడు నేను పల్లెలు కాబట్టి చెప్తున్నాను, అపార్ట్మెంట్స్ లేదా పెద్ద పెద్ద బిల్డింగ్స్ దగ్గర వైఫైస్ ఉంటాయి. మన సిమ్ లేకుండా వైఫైస్ అయినా కానీ ఇది కనెక్ట్ చేసుకోవచ్చు అనమాట. నాకు సిమ్ వద్దు, నాకు ఇంటి దగ్గర వైఫై ఉందంటే వైఫైతో కూడా ఆపరేట్ చేసుకోవచ్చు. ఇది సిమ్ముతోనే కాదు, దీనికి ఏది కానీ మొత్తం రిపేర్ చేసి ఇచ్చేస్తారు.